కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మున్సిపల్ పరిధిలోని బోర్నపల్లి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అదే గ్రామానికి చెందిన ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారని గ్రామస్తులు పేర్కొన్నారు. గ్రామానికి చెందిన గంటవర్ష, విజయ్, సింధూజ పెద్దమ్మతల్లి బోనాల జాతర చూసుకుని ద్విచక్ర వాహనంపై ఇంటికి వెళుతున్న క్రమంలో ప్రమాదం జరిగింది. వీరు మట్టితో వస్తున్న టిప్పర్ లారీని చూసి మూలమలుపు వద్ద పక్కకు ఆగినప్పటికీ లారీ అతివేగంగా నడుపుతూ ఒక్కసారిగా బ్రేక్ వేయడంతో అదుపు తప్పి కింద పడిపోయింది. అందులో ఉన్న మట్టి వారిపై పట్టడంతో అందులో కూరుకుపోయారు. అక్కడికి చేరుకున్న గ్రామస్తులు హుటాహుటిన మట్టిని తీసి వర్షని గుర్తించి ఏరియా ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆమె మృతి చెందినట్లుగా వైద్యులు ధృవీకరించారు. జేసీబీ సహాయంతో మట్టిని పక్కకు తొలగించగా విజయ్, సింధూజ మృతదేహాలు బయటపడ్డాయి. సమాచారం అందుకున్న కుటుంబీకులు అక్కడకు చేరుకుని గుండె లవిసేలా విలపించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి మృతదేహాలను శవ పరీక్షల నిమిత్తం హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. టిప్పర్ లారీ డ్రైవర్ పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోవడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.